ప్రార్థన అండి. అందరి కోసం, దేశ విదేశాల కోసం, అందరూ క్షేమంగా ఉండాలని ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనలో ఏకమించిన కూడా పేరు పేరును కూడా వందనాలు తెలియజేస్తున్నానండి. మీ అందరి కోసం, జాబుల కోసం, కుటుంబాల కొరకు, ఆరోగ్యం కొరకు అందరూ క్షేమంగా ఉండాలని ప్రార్థన చేస్తున్నాను. ప్రార్థన. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు ప్రభా. అనేక బిడ్డల రక్షణ దయచండి, సహాయమే దయచండి ప్రభా. కృపగల దేవా, నీ స్తోత్రాలు. దేశ విదేశాల ప్రభా ఎక్కడున్నా పనిచేస్తున్నా నీ కాపుదల భద్రత ఉంచండి ప్రభా. ప్రతి స్త్రీని, ప్రతి పురుషుడిని దీవించి ఆశ్రయించి నాయన, వాళ్ళు చేసే పని విధానాలు పెట్టి, వాళ్ళు చేసే వర్క్లు పెట్టి రాకబాకులు ప్రేమించు, నీ కాపుదల భద్రత ఉంచి తండ్రి, సహాయమే దయచండి. యేసయ్యా నీకు వందనాలు. రక్షక దైవ కుమారుడా, నీ శ్వాసముతో వెలిగించినట్లుగా దయచండి. ఏ బిడ్డ ప్రభా బాధపడుతున్నారు, ఏ బిడ్డ ప్రభా నలిగిపోయి వేదనతున్నారు, ప్రతి సమస్యని పరిష్కారం సహాయం ఇచ్చి చేసే ప్రార్థన ఆలకించి, వాళ్ళు చేసే విన్నప ప్రభ మొర ఆలకించి సజీవుడా రక్షకుడా సహాయమే దయచేయమని ప్రార్థిస్తున్నాను. నీ చిత్తం ప్రభా నైనా నీ ఆశలు ఇప్పుడు ప్రభా తోడున్నట్లుగా నాయనా అది వెలుగైనట్లు నాయనా రాక మునిపే నాయన ఆశలు ఇప్పుడు ప్రభా వాళ్ళ హృదయానుసారముగా దయాకరటంతో దర్శించి సహాయం దయచే ప్రభా. నాయనా నీ దయాకరటముతో ప్రభా ప్రతి హృదయముల ప్రభా నెమ్మదిని సమాధాన దయచే ప్రభా. శాంతి లేక భద్రత లేక ఎంతమంది ప్రభా రోధిస్తున్నారు, బాంధిస్తున్నారు ప్రభా. నాన్న సమస్యలతో ప్రభా అడుగుతున్నాం ప్రభా. అలాగే దేశ విదేశాల ప్రభా జీతాల కోసం ప్రార్థిస్తున్నాం. జీతాలు ఎవరు ప్రభా ఎవరో ప్రింటింగ్ పెట్టారు వాళ్ళ కొరకు ప్రభా ప్రతి ఆస్తులు నింపి అయినా కష్టదక్కం ప్రభా వాళ్ళ జీతాలు వచ్చినట్లు నీ సహాయమే దయచేయని ప్రార్థిస్తున్నాం. ప్రతి సంఘాల కోసం ప్రార్థిస్తున్నాం. ప్రతి సంఘములో ప్రభా నాయన ప్రతి బిడ్డలను దర్శించి ప్రతి సేవకులు, దైవజ్ఞులు, పాస్టర్లు అనేక బిడ్డలకు రక్షణ దయచేసి ఆ సంఘాల ప్రభా రక్షణ ప్రభా ఆత్మసారంగా ఆత్మ బలముతో ధైర్యవంతులకు నేను సహాయముని ఆశలు నింపమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అయ్యా అడగండి, నేనే వీయబడతానండ తండ్రి. రక్షణ దైవకుమారుడు ప్రభా నీ సన్నిధిలో ఎవరు ప్రభా మొరపెట్టి నీ సన్నిధిలో సాక్షి నిలబెట్టుకుని ప్రభా దీని మనసులకలై ఉన్నట్లుగా ప్రభా ప్రశాంతమైన వాతావరణం కలగజేసేట్లుగా దర్శించండి. ఏ బిడ్డ రోగితో, ఏ బిడ్డ బాధతో ఉంటున్నారు హాస్పిటల్ ప్రభా అయా చెప్పుకోలేని బాధతో కుంగి వ్యాధులతో ఉన్నారు ప్రభా, అలాగే దర్శించి ప్రభా నీ పరిశుద్ధ రక్తముతో ప్రభా నాయన అలాగే విడుదల తెచ్చి ప్రభా దయచని ప్రభా నాయన ఆయా పరిశుద్ధంగా పరశమని నాయన పరిశుద్ధులుగా ఉన్నట్లుగా దర్శించమని తండ్రి. అనే ప్రభా కుమార్తె కుమారులు ప్రభా అనేక బిడ్డల కోసం, తల్లిదండ్రుల దాతల కోసం ప్రార్థిస్తున్నాం. అనేక బిడ్డల రక్షణ దయచేసి నీ ఆశలు నింపమని తండ్రి. నీ చిత్తం నెరవేర్చినట్లాగా ప్రభా ప్రతి ఒక్కరి ప్రభా చదువులు మంచి జ్ఞానం మంచి భవిష్యత్తు ఇచ్చినట్లుగా అనేక బిడ్డల రక్షణ దయచేయమని నీ సహాయం నింపమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీ చిత్తం ప్రభావన సహాయం దయచిన ప్రభా. మంచి చదువులు, మంచి ఆలోచన, భవిష్యత్తు అని ప్రభా, ప్రైవేట్ జాబులు, గవర్నమెంట్ జాబ్ ప్రభా నాయన అనేక బిడ్డల ప్రభా రక్షించిన ప్రభా, అనేక బిడ్డల సహాయం ఇచ్చిన దయచిన ప్రభా నీ స్తోత్ర ప్రభా. ఆ రాకపోకలను ప్రేమించు, నీ కాపుదల భద్రత ఉంచి ప్రభా ప్రతి అవసరానికి ప్రభా తీర్చిన ప్రభా. నాయన నువ్వు సహాయం చేసేవాడు, నువ్వు ఆదరించి ప్రేమించాడు ప్రభా. నీ సహాయకర్తగా అన్ని దినములు ప్రభా ప్రార్థిస్తున్న ప్రభా. ఎవరి ప్రభా ప్రార్థనలు ఏకమించే ప్రభా, అలాగే మంచి మనసు ఇచ్చే ప్రభా, కుటుంబాన్ని వదిలించేట్లాగా ఆయా కుటుంబాల ప్రభా కుదిర్జను నీ సృష్టించి ఘనమైన కార్యముల ప్రభా నీ కృప ఎప్పుడు తోడైనట్లుగా సహాయం ఆయుధించిన ప్రభా దర్శించమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ వేడుకున్నా పరమ తండ్రి, ఆమేన్.